జీ మాడుగులు.
జీ మాడుగులు, చింతపల్లి.
మామూలు కథలు వాహి.
చూడండి, ఇది ఆకుతోట విలేజ్. చూస్తున్నారు కదా, చాలా చిన్న గ్రామం ఇది. ఇది చుట్టాలు బంధువులు అనమాట.
చాలా దూరం వచ్చాము మేము కూడా. కొండలు ఎక్కి దిగి వచ్చాము.
చూడండి, వర్షం అయితే ఇప్పుడే పడేలా ఉంది. మేము ఎలా వెళ్ళాలో అర్థం కావట్లేదు మరి. ఇంకా అయితే రెడీ అవ్వలేదు. చూడండి, విలేజ్ మొత్తం చూద్దాం. కుళాయిలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు అనమాట. హెల్మెట్, హెల్మెట్ తీసుకో. ఆగు, ఆగు, ఇప్పుడు వెళ్దా, ఇప్పుడు వెళ్దా, ఆగు. రెడీ అవ్వలేదు వాళ్ళు, ఆగు. చూడండి, ఊరు చూద్దాం. ఇలా అయితే ఉంది. ఇక్కడ నుంచే బైకులు దించుతారు కింద. చూసారు కదా, ఇదండి ఆకుతోట విలేజ్. చాలా అంటే చాలా చిన్న ఊరు ఇది. ఇది చర్చ్ అన్నమాట. అదొక ఇల్లు కనిపిస్తుంది కదా, అదొకటి, ఇవతల ఒకటి, ఇది ఒకటి అనమాట. ఇది ఈ యొక్క village view, overall view. అవతల ఒక ఇల్లు ఉంది, అల్లది కనిపిస్తుందా? ఇక్కడ నుంచి నర్సీపట్నం, కొత్తకోట చాలా దగ్గర అనేసి చెప్పారు. మేమైతే ఇప్పుడు వెళ్ళలేదు. చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.